హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, భారీగా మృతులు. ఆ వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో మంగళవారం తెల్లవారుజామున ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఢిల్లీ ఆగ్రా ఎక్స్ప్రెస్ రహదారిపై పొగమంచు కారణంగా 7 బస్సులు, 3 కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ క్రమంలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. గాయపడిన 25 మందిని ఆసుపత్రికి తరలించారు. యమునా ఎక్స్ప్రెస్ వేలోని ఆగ్రా నోయిడా క్యారేజ్పై ఈ ప్రమాదం జరిగిందని సూపరింటెండెంట్ శుక్లా కుమార్ పేర్కొన్నారు. దట్టమైన పొగమంచు వల్ల వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నట్లు తెలిపారు. దీంతో భారీగా మంటలు చెలరేగాయని, బస్సులు, కార్లు నిమిషాల్లోనే దగ్ధమయ్యాయన్నారు. మంటల్లో చిక్కుకున్న ప్రయాణికులు ప్రాణభయంతో పరుగులు తీశారు. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక దళాలు, పోలీసు బృందాలు, అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదం నేపథ్యంలోని ట్రాఫిక్ స్తంభించింది. శిథిలాలను పక్కకు తీసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.